హాయ్ అండి, welcome to my channel Ruchulu Rangoli. నేను ఈ వీడియో చూస్తుంటే అందరికీ అర్థమైపోతుంటుంది. నేనైతే కొబ్బరి లడ్లు అయితే చేసుకున్నాను. మనము ఈ కార్తీక మాసంలో ఎక్కువగా గుళ్ళకి, ఇంట్లో టెంకాయలు అయితే ఎక్కువగా కొట్టుకుంటుంటాం కదా. అలా కొట్టుకున్నప్పుడు ఎక్కువ టె పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు, వర్షాక వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు కొబ్బరి ఎండ ఎండదు కదా. అలాంటప్పుడు ఒక మనం ఫ్రిడ్జ్లో ఒక ఒక గంట రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొబ్బరి అయితే తీసుకున్నామంటే పచ్చి కొబ్బరి బాగా ఊడొస్తుందండి. మనం పచ్చి కొబ్బరితో కొబ్బరి లడ్లు అయితే చేసుకోవచ్చు. ఎక్కువ కొబ్బరి ఉన్నప్పుడు పచ్చి కొబ్బరి కూడా హెల్త్కి అయితే చాలా మంచిది కదండి. రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఇలా పచ్చి కొబ్బరి బెల్లం వేసి నెయ్యి వేసి లడ్లు చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. నేను కొబ్బరి లడ్డు ఏ విధంగా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేను ముందుగా రెండు రెండు కప్పుల మేని కొబ్బరి అయితే తీసుకున్నాను. కొబ్బరి చిప్పలు అయితే నాలుగు నాలుగు కొబ్బరి చిప్పలకు రెండు కప్పులు అయితే కొబ్బరి అయితే వచ్చింది. సన్నగా తరిగి పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకొని ఆరు స్పూన్ల నెయ్యి ఆరు స్పూన్ల నెయ్యి వేసి అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి అంతా ఫ్రై చేసిన తర్వాత రెండు కప్పులకి నేను ఒకటి కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. మనం చక్కెర బెల్లం కాకుండా మంచి బెల్లం తీసుకున్నామంటే కొబ్బరి లడ్డులకు చాలా బాగుంటుంది. బెల్లం వేసుకొని వాళ్ళు చక్కెర కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే చక్కెర అయితే వేయనండి, బెల్లమే వేసి చేస్తాను. బెల్లం వేసిన తర్వాత కొద్దిసేపు అయితే కలిపిన తర్వాత మనం ఒక పావు లీటర్ వైన పాలు తీసుకోవాలి. పాలు బెల్లము మొత్తం కలుపుకున్న తర్వాత ఒక మూత మూసి ఒక పది నిమిషాలు సిమ్ములో పెట్టి బాగా ఉడికించుకోవాలి. పాలు వేసుకో వేసుకొని వాళ్ళు ఒక సగం గ్లాస్ అయితే వాటర్ కూడా వేసుకోవచ్చు. పాలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అలాంటప్పుడు వాటర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. మొత్తం ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక సగం స్పూన్ వేని యాలకల పొడి కూడా వేసుకోవాలి. ఇందులోనే వేసుకునే వాళ్ళు జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో వేయలేదండి, ఓన్లీ ఉత్త పచ్చి కొబ్బరితోనే చేశాను. ఇలా మొత్తం నీటి నీటి తేమ లేకోకుండా మొత్తం గట్టిగా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. మనం ఇట్లా కొబ్బరి లడ్డు చేసుకోవాలనుకున్నప్పుడు మందపాటి గిన్నె తీసుకోవడం వల్ల మనకి అడుగంటడం తక్కువగా అవుతుంది. మొత్తం ఇలా గట్టిగా పడే వరకు అయితే కలుపుతూనే ఉండాలి, లేకపోతే మొత్తం అడుగంటిపోతుంది.
పెన్నానికి అంతా అతుక్కు అతుక్కోబోతుందండి ఇలా కలుపుకోకపోతే. మొత్తం ఇలా కలిపి గట్టిగా పడే వరకు మనం ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి, మనం లడ్డు కట్టడానికి వస్తుందా రాదా అని. కొంచెం జోరుగున్నా లడ్డు కట్టడానికి అయితే రాదండి. మొత్తం ఇలా గట్టి పడే వరకు అయితే కలుపుతూ ఉండాలి. మనం లడ్డూలు చేసుకో చేసుకోకూడదు, ఇట్లా పీసుల్లాగా పెట్టుకోవాలనుకుంటే ఒక ప్లేటుకు ఆయిల్ రాసి పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను రెండు రకాలు చేశానండి. పీస్ లాగా కట్ చేశాను, లడ్డులాగా చూపి చూపించాను మీకు. ఇలా మొత్తం పీసులు కట్ చేసుకొని ఆరనిచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మీలో ఎంతమంది ఇలా కొబ్బరి లడ్లు ట్రై చేస్తారనేది కామెంట్ పెట్టండి. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.